ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి జూలై ఇరవై నాలుగు గురువారం రోజున జరగబోయేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. ఈ తులారాశి వారికి ఈ సమయంలో లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఉండబోతుంది. ఈ తులారాశిలో జన్మించిన వ్యక్తులు అయితే ఈ సమయంలో మీరు మీ యొక్క సమస్యలు అన్నీ తీరిపోయి కోటీశ్వరులు కాబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. తులారాశి వారు అమావాస్య రోజు జూలై ఇరవై నాలుగు గురువారం అమావాస్య రోజు ఈ ఒక్క పదార్థం తినండి చాలు. మీ యొక్క అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, అన్ని సమస్యలు తీరిపోతాయి. మీకు డబ్బు అనేది, డబ్బుకు లోటు అనేది ఉండదు. భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీరైతే ఈ సమయంలో సమస్యల నుండి విముక్తి పొందుతారు. ఈ సమయంలో పరిపూర్ణమైన లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీపై ఉండబోతుంది. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క cell number nine three nine two five nine seven four nine one. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందుచున్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష స్త్రీ పురుషులు ఎటువంటి గుప్త సమస్యకైనా ఎటువంటి సమస్యకైనా ఒక్క రోజులోనే పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురూజీకి కాల్ చేయండి. ఇక ఈ తులారాశి వారికి మాత్రం ఆషాఢ అమావాస్య జూలై ఇరవై నాలుగున మాత్రం మీకు అదృష్టం అనేది పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీరు ఈ ఒక్క పదార్థాన్ని తినడం వల్ల మీకు అదృష్టం కలిసి వస్తుంది. లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణ అనుగ్రహం అయితే మీకు కలుగుతుంది. ఈ పైన దైవం యొక్క అనుగ్రహం అయితే ఉండబోతుంది. దైవం మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. ఈ సమయంలో మీకైతే దైవశక్తి మిమ్మల్ని కాపాడుతుంది. ఎన్నో ప్రమాదాల నుండి దైవశక్తి మిమ్మల్ని కాపాడింది. అయితే ఈ సమయంలోనైతే మీరు మాత్రం ఈ ఒక్క పదార్థం తినడం వల్ల మీకు అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఇటువంటి సందర్భాలు మళ్ళీ మళ్ళీ జీవితంలో రావు కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ తులారాశి వారికి మాత్రం ఈ సమయంలో అదృష్టం చాలా బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో మీకు గురువు కూడా చాలా అనుకూలంగా ఉన్నారు. ఈ సమయంలో మంచి ఫలితాలనే పొందుతారు. ఈ సమయంలో లక్ష్మీదేవి అనుగ్రహం మీరు పొందుతారు. ఎందుకంటే ఇది చాలా శక్తివంతమైన అమావాస్య కనుక గురువారంతో కూడిన అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. ఈరోజు ఎటువంటి పూజలు చేసినా ఏ పదార్థం తిన్ తినడం వల్ల ఏం జరుగుతుందో మనం తెలుసుకుందాం. అయితే ఈ సమయంలోనైతే మీకు మంచి అదృష్టాన్ని మీరు పొందాలంటే ఈ ఒక్క పదార్థం అయితే మీరు తినండి. ఏ పని చేసినా కానీ మీకు మంచి ఫలితాలే వస్తాయి. ఏ మనిషి అయినా ఎంత కష్టపడినా కానీ కూటి కోసమే కోటి విద్యలు అంటారు పెద్దలు. కాబట్టి జూలై ఇరవై నాలుగు గురువారం రోజున అమావాస్య రాబోతుంది. ఈ సమయం మీరు అనుకూలంగా మార్చుకోండి. ఈ ఒక్క పదార్థం తినడం వల్ల కూటికి లేని వాళ్ళు కూడా కోటీశ్వరులు అవుతారు. ఈ అమావాస్య రోజు అయితే చాలా శక్తివంతమైన రోజు అని ఎందుకు అంటున్నామంటే అమావాస్య పౌర్ణమి తిథుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది. అయితే ఈ అమావాస్య రోజు చేసే పూజలు చాలా మంచి ఫలితాలను అయితే ఇస్తాయి. ఈ సమయంలో ఈ రాశి వ్యక్తులపైన, తులారాశి వ్యక్తులపైన అమ్మవారి అనుగ్రహం అయితే ఉండబోతుంది. ఈ అమావాస్య రోజు ఎవరైతే పితృదేవతలను పూజించుతారో వారికి మంచి ఫలితాలు లభిస్తాయి. వారి పేరు మీద కూడా అన్నదానం, వస్త్రదానం చేయాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. పితృదేవతల అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. పితృదోషాలు కూడా మీకు తొలగిపోతాయి. మీకు వీలైతే అన్నదానం లేదా వస్త్రదానం ఈరోజు చేయడం వల్ల మీకు అన్ని రకాల శుభ ఫలితాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. అయితే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈరోజు మీరు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఎవరితో గొడవలు పడకండి. అయితే ఈ రాశి వ్యక్తులకు అయితే దైవం తోడు ఎప్పుడు ఉంటుంది. ఈ సమయంలో అయితే ఈ తులారాశి వారిపైన దైవానుగ్రహం నిండుగా ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. మీకు ఈ సమయంలో అన్ని రకాలుగా కలిసి రాబోతుంది. మీకు ఎంత పెద్ద సమస్య వచ్చినా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు అయితే వీరికి ఉంటాయి. వీరు అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. వీరికి ధైర్యం కూడా అధికంగా ఉంటుంది. చిన్నప్పటి నుంచే వీరు కష్టపడుతూ ఉంటారు. జీవితంలో వీరు ఎన్నో బాధలు అయితే పడతారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని నిరంతరం కష్టపడుతూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా అధికంగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతో కష్టపడతారు.
ఎన్నో కోల్పోతూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి మాత్రం కష్టాలు అయితే అధికంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మీకు కలగాలి అంటే, మీ యొక్క సమస్యలు అన్నీ తీరిపోవాలంటే ఈ ఒక్క పరిహారాన్ని మీరు చేసి చూడండి. అయితే మీకు అదృష్టం అయితే వరిస్తుంది. ఈ సమయం అయితే మీకు అనుకూలంగా ఉంటుంది. ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉండబోతుంది. మీ జీవితంలో ఆర్థికపరమైన సమస్యలు తీరిపోతాయి. జీవి మీ జీవితంలో ఇప్పటి నుంచి కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. కష్టాల నుండి మీకు విముక్తి కూడా రాబోతుంది. ఆగిపోయిన పనులు కూడా ముందుకు సాగుతాయి. మీరు ఎన్నో శుభవార్తలు వింటారు. ఈ సమయంలో మీకున్న దరిద్రం మొత్తం పోతుంది. ఈ రాశి వ్యక్తులకు అయితే కష్టాల నుండి అయితే మంచి విముక్తి కూడా లభించబోతుంది. అయితే ఈ సమయంలో కాలం కూడా మీకు కలిసి రాబోతుంది. మీ కష్టపడిన దానికి ప్రతిఫలం కూడా లభించబోతుంది. ఈ సమయంలో మీరు ఇటువంటి సమయాన్ని అస్సలు వదులుకోకండి అని చెప్పుకోవచ్చు. మీరు చేసే ప్రతి పనిలో విజయాలను అయితే సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి మాత్రం మంచి మంచి అవకాశాలు కూడా ఈ సమయంలో వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వ్యక్తులకు దైవం యొక్క తోడు ఎప్పుడూ ఉంటుంది. ఆ దైవం ఎవరో కాదు, లక్ష్మీదేవి మీ తోడుగా ఉండబోతుంది. ఈ సమయంలో లక్ష్మీదేవి మిమ్మల్ని నడిపించబోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు అఖండ అదృష్టం అయితే పట్టబోతుంది. జీవితంలో మీరు ఎన్నో అద్భుతాలు చూడబోతున్నారు. ఇంట్లో అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. ఇంటిని ఈ సమయంలో మీరు శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో దుమ్ము ధూళి ఉంచుకోకండి. గొడవలు కూడా పడు పడకుండా ఉండండి. ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకోండి. అయితే ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవిని మీరు ఖచ్చితంగా పూజించండి. అమావాస్య రోజు లక్ష్మీదేవి ఫోటో ముందు మాత్రం ఆవు నెయ్యితో దీపాన్ని వెలి ఎర్రటి పుష్పాలతో అమ్మవారిని పూజించండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాలు, బెల్లం అమ్మవారికి ప్రసాదంగా పెట్టి ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా ప్రసాదంగా తీసుకోండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మీకు పొందుతారు. అన్ని కష్టాలు దూరం అవుతాయి.